అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. సీనియర్ సిటిజన్స్కి రాష్ట్రపతి ఒక భారీ శుభవార్తను అందిస్తూ కీలక ప్రకటన చేసినట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. సీనియర్ సిటిజన్స్కి సంబంధించి రాష్ట్రపతి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో మనకి ఈ యొక్క ఆదేశాలు వర్తించనున్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆరు కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు సంబంధించి ఆరోగ్య బీమాను వర్తింప చేయాలన్న నిర్ణయం తీసుకున్నట్లుగా రాష్ట్రపతి మనకి అధికారిక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఈ యొక్క పెన్షనర్స్కి, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడించారు అని చెప్పి. సో ముఖ్యంగా ఈ నిర్ణయం వల్ల వృద్ధులకు మెరుగైన ఆరోగ్య సంరక్షణ అందించడమే ముఖ్యంగా లక్ష్యంగా మనకి పెట్టుకున్నట్టుగా సమాచారం చూస్తున్నాం. ఆరోగ్య కవరేజీని అందించడం, ఆర్థిక ఇబ్బందులు లేకుండా నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలు అందుబాటులో ఉండేలా చూడడం దీని లక్ష్యం అంటూ చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఆరు కోట్ల మంది సీనియర్ సిటిజన్స్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకి దేశవ్యాప్తంగా ఈ యొక్క పద్ధతిని అమలు చేస్తూ మనకి నిర్ణయం తీసుకున్నట్లుగా మనకి రాష్ట్రపతి అధికారిక ప్రకటన అయితే చేసింది. సో ముఖ్యంగా ఆరు కోట్ల మంది దేశవ్యాప్తంగా లబ్ధి అయితే పొందనున్నారు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice day to all.